I am charging.
Charging, 85%.
Hello Telugu Vision members, నేను Kaushik.
Screen recording.
So I'm charging విన్నారు కదా, మనం ఎప్పుడు వినలేదు కదా iPhone ట్యూటోరియల్స్లో. మేము ఇంతమంది చేసాం ట్యూటోరియల్స్, ఎప్పుడైనా విన్నారా?
Camera.
లేదు కదా. సో దానికంటే ముందుగా అందరికీ నేను మీ కౌశిక్. సో నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. చాలా లేట్ అయిపోయింది వీడియోస్ మనం చేయకుండా. ఈరోజు మనం చెప్పుకోబోయే వీడియో పేరు షార్ట్ కట్స్ అండి. సో ఈ షార్ట్ కట్స్ ఏం చేస్తుందా అంటే, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
Search. Page 1 to 1.
ఇప్పుడు By chance ఎక్కడో మీరు బయట ఉన్నారు, ఎక్కడో మీ మమ్మీకో డాడీకో తమ్ముడికో అక్కకో చెల్లికో ఫోన్ చేయాలి.
Adjustable.
వాళ్ళు ఫోన్ వెళ్ళి కాంటాక్ట్స్కి వెళ్ళి చేసుకోకుండా speed dial అనే ఒక షార్ట్ కట్ ద్వారా ఒక 2 ఫింగర్ స్వైప్లెస్ జెస్చర్తో ఉన్న, లేదా మీకు ఇష్టం వచ్చిన జెస్చర్ పెట్టుకోండి. ఆ జెస్టర్ జస్ట్ ఫోన్ అన్లాక్ చేసి ఆ జెస్చర్ పర్ఫామ్ చేయగానే, లేకపోతే మన సిరికి చెప్పేస్తే ఆ షార్ట్కట్ పేరు చెప్తే ఏమవుద్దంటే it will activate, call వెళ్ళిపోద్ది. మీరు ఫోన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, కీప్యాడ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, లేదా పవర్ బటన్ హోల్డ్ చేసి పెట్టుకొని ఓకే గూగుల్ అనాల్సిన అవసరం లేదు. సో అది ఎలా సెటప్ చేసుకోవాలో చూద్దామా.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇప్పుడు యాప్ లైబ్రరీకి వెళ్ళిపోదాం. Sorry,
Search. Bottom of screen. Activate to open spotlight. Showing app library. App library. Search field.
Search ఫీల్డ్లో షార్ట్ కట్స్ అని టైప్ చేద్దాం.
App search field. Is editing. Cap S. Cap S. H. H. O. O. T. T.
Okay, sorry,
F. Delete. T. Book my shortcuts.
వచ్చేసిందండి షార్ట్ కట్స్. ఇక్కడ 3 ఉంటాయి.
Short all shortcuts. Heading.
First one
Tab bar. Selected.
Short cut అంటే వీళ్ళు కాన్ఫిగర్ చేసి పెడతారండి కొన్ని మామూలుగా సజెషన్ లాంటివి అనుకోండి. ఇక్కడ right swipe చేశాను, సో ఫ్లిక్ అనుకోండి, స్వైప్ అనుకోండి, ఏదైనా ఒకటే.
Automation. Tab. 2 of 3.
మనకు స్వైప్ అనే కదా <clears throat> అలవాటు, ఏమంటారు కామెంట్లో చెప్పండి, ఫ్లిక్ అనాలా స్వైప్ అనాలా అని. ఓకే, సో సారీ, ఇక్కడ పర్సనల్ ఆటోమేషన్ మనం చేసుకోవచ్చండి. ఇప్పుడు బ్యాటరీ లో పవర్ మోడ్ ఎప్పుడు టర్న్ ఆన్ అవ్వాలి, టర్న్ ఆన్ అయినప్పుడు మాట్లాడాలి, ఏం టెక్స్ట్ చెప్పాలి, అది లో పవర్ మోడ్ టర్న్ ఆన్ అనాలా, లేకపోతే ఇప్పుడు ఇంటర్నెట్ మనం ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతాం, బయటకు వెళ్ళి ఊబర్ ట్రాక్ చేస్తాం రైడ్, ఏంట్రా ఊబర్ వర్కౌట్ లేదా అంటే కాదు, మొబైల్ డేటా టర్న్ ఆఫ్ అయిపోయి ఉంటుంది కదా. సో మనం మొబైల్ డేటా కూడా టర్న్ ఆన్ చేసుకోవాలి. మళ్ళీ క్విక్ సెట్టింగ్స్కి వెళ్ళి లేదా కంట్రోల్ సెంటర్కి వెళ్ళి చేసుకోవాలి కదా. సో అంత అవసరం లేకుండా <clears throat> మనం ఈ shortcut setup చేసేస్తే అదే ఆన్ అయిపోతుంది. సో ఇలాంటివి మనం చేసుకున్నవి. I'm charging అన్నారు కదా, అది ఇక్కడే ఉంటుంది. Next ఇక్కడ ఉంటుందండి గ్యాలరీ.
Gallery. Tab. 3 of 3.
ఇక్కడ చాలా ఉంటాయి, చాలా చాలా షార్ట్ కట్స్ ఉంటాయి. మనకు మాత్రం కావాల్సింది speed dial. చూద్దాం.
Shortcuts for accessibility. Fun and game. Start a short.
swipe చేస్తున్నా, Right swipe
Great list. Wonderful. Share sheet. Shortcuts for shortcuts. Get stuff. Get stuff. Get stuff. Get turn back. How many? Sort lines. Email last image. Quick shortcut. Quick shortcuts. Quick. Quick. NPR. Play play. Wake Apple T. Walk the cough. Email myself. Share locate. Search on. Speed dial. Button.
దొరికిందండి. Speed dial double touch చేస్తున్నాను.
Cancel. Button.
Okay
Share. Speed dial. Quickly place a phone call. If you add multiple contacts, you'll be asked to the call each time.
okay, చూడండి,
Works great from the today widget.
చూసారా ఏం చెప్పింది? Quickly place a phone call. వాట్సాప్కి చేసుకోవచ్చా లేదా తెలియదండి, వాట్సాప్కి లేదు, జస్ట్ రెగ్యులర్ ఫోన్ కాల్ ఇది.
Speed dial. Button.
Okay,
About this shortcut. Heading. Say hey. Set up shortcut. Button. Set up shortcut. Button.
Setup shortcut చేద్దాం.
Activate the dismiss pop-up window.
Okay,
Button. Who do you phone number? Type in the phone number. Text field.
Type చేయొచ్చు లేదా add.
Add contact. Button.
నేను I want add my mummy contacts add చేయాలి.
List. Back button. Contacts. Heading. List. Back. Cancel. Button. Search. Search field.
ఎవరిదైనా చేయొచ్చండి, ఒక్క కాంటాక్ట్ చేయాలి.
Insertion point at end. Search. Cap M. Cap M. O. O. R. T.
Okay, చేసేసా.
T. Mother. Selected.
ఇప్పుడు
Configure. Who do you, phone number. Mother. Add short. Skip setup. But. Skip setup. Add shortcut.
add Shortcut చేసేయండి.
Button.
Okay, done.
Add a shortcut. Speed dial.
Added shortcut అని వచ్చింది కదా. ఇప్పుడు <coughs> ఫస్ట్ ఏంటి, షార్ట్ కట్స్కి వెళ్దాం.
Tab bar. Search on. Tab bar. Shortcuts.
Okay, ఇక్కడికి వెళ్ళి
Tab. 1 of 3. Search. Search field. R. Clean up screenshot. R download. Speed dial. 2 actions.
ఇక్కడ delete, duplicate, edit shortcut
Button. Delete shortcut. Duplicate shortcut. Edit shortcut. Drag item. Edit shortcut.
edit చేద్దాం first.
Shortcuts. Back button. Done. Phone number. Phone number. Remove action from shortcut. Phone number. Mother. Text. Add contact.
Okay,
Call. Drag. Call. Phone number. Remove action from shortcut. Actions. Next action suggestions. Choose from call. Stop this shortcut. Button. Actions controller. Action library. Dictate. Toolbar. Redo.
So ఇక్కడ మనం
Dim. Info. But. Share. Run shortcut. Run shortcut. Run shortcut.
ఇక్కడ చూడండి, రన్ Short cut అని కొడితే వాళ్ళకి కాల్ వెళ్ళిపోతుంది పర్సన్కి.
Button.
సో ఒక నిమిషం
Shortcut. Speed dial. Action. Shortcut editor. Phone number. Show option. Done. Button. Phone number. Move down.
చూడండి, మూడు ఇక్కడ మనం ఈ యాక్షన్స్ని కూడా మూవ్ అప్ మూవ్ డౌన్ చేసుకోవచ్చు.
Activate. Default. Phone number. Phone number.
ఒక నిమిషం,
Speed. Speed dial. Speed dial. Actions menu. Button. 90%.
ఓ sorry,
95%. Speaking rate. Words. Characters.
ఒక్క నిమిషం.
Headings. Containers. Screen recognition. Language. Volume. Speaking rate.
Okay, ఒక్క నిమిషం,
Words. Characters. Headings. Short. Speed dial. Actions menu. Button. Actions. Next actions. Heading not found. Heading not found. Heading. Heading not found.
ఒక్క నిమిషం.
Speed dial. Actions menu. Speed dial. Share. Rename. Choose icon.
Okay, ఇక్కడ speed dial edit తర్వాత మళ్ళీ speed dial action menu ఉంటుంది కదా, ఇక్కడ share, rename,
Rename. Button. Choose icon. Button. Duplicate. Choose icon. Button.
ఐకాన్లో కూడా పెట్టుకోవచ్చు, డూప్లికేట్ కూడా వద్దు మనకి, Rename చేద్దాం.
Rename. Button.
Field. Is text field. Is editing. Speed dial. L. Delete. L. A. I.
ఒక్క నిమిషం,
Cap. D. E. E. P. Cap. Delete.
Mother run చేస్తున్నాను.
Cap K. Cap M. Cap M. I. O. O. T. T. H. H. E. E. R. R. Done.
Done. Done ఎక్కడ డిలీట్ కింద ఉంటుందండి.
Done. Mother. Actions menu. Button.
Okay అండి, ఇప్పుడు ఇంత చేసేసాం. ఇప్పుడు మీకు ఇంకొకటి చూపిస్తాను నేను, జెస్చర్ ఎలా అసైన్ చేయాలనేది చూపిస్తాను.
Actions. Call.
ఓకేనా? అయిపోయిందండి ఇది. So Okay, ఒక్క నిమిషం, Done కొడదాం.
Mother. Actions menu. Button. Done. Phone number. Done. Button. Done.
Okay, done కొట్టిన తర్వాత చూడండి, ఇప్పుడు ఉంటుంది చూడండి,
Shortcuts. Back button. Select. Create short. All shortcuts. Search. Dictate. Mother. Two actions.
చూసారా 2 Actions అని ఉంది.
Button.
ఇప్పుడు సెట్టింగ్స్కి వెళ్ళిపోదాం అండి, హోమ్లోకి వెళ్ళిపోయి సెట్టింగ్స్కి వెళ్ళిపోదాం.
Actions available. Settings. One new item. Settings.
Okay, ఇప్పుడు Voice over Accessibility, Oh ఫాస్ట్గా వచ్చేసానండి నేను.
Search. Search field. Home screen and app. Wall. Stamp. Siri and search. Face ID. Emergent. Exposure. Banner. Private. Apps. Wallet. Face ID and passcode. But. Siri. Stand. Wallpaper. Accessibility. Home. Accessibility.
Okay, voice Over
Vision. Audio description. Spoken. Motion. Display. Zoom. Voiceover. On.
అది. okay, కమాండ్స్కి వెళ్ళిపోదాం.
Voiceover speaks items on the screen. Speaking rate. Speech. Braille. Voiceover. Verbosity. Audio. Commands.
Okay, ఇక్కడ All commands ఉందండి.
Button. All commands. Button. Touch gestures. Button. Keyboard shortcuts. Button. Touch. All commands.
all కమాండ్స్కి వెళ్ళి చూడండి,
Button. Interaction. Button. Basic navigation. Button.
ఒక నిమిషం, basic navigation, text navigation
Text navigation. Button. Advanced navigation. Editing. Rotor. But. Scrolling. Speech and audio. Output. Braille. Voiceover.
చూడండి, Voice over, Stint,
Button. System. Button. Other. But. Shortcuts. Shortcuts. Button.
షార్ట్కట్స్లోకి వెళ్ళి ఇప్పుడు ఉంది కదండి mother,
Mother. Button. R download. Button. Mother.
మదర్లో double touch చేస్తున్నాను.
Button. Touch gestures. Heading. Add gesture. Button. Keyboard shortcuts. Heading.
Keyboard shortcut ఉంది, Add keyboard Shortcut.
Add keyboard shortcut. Button. Commands are prefixed with a voiceover mod.
చూడండి, మనకి ఏది కావాలి, Add gesture add చేద్దాం.
Commands are prefixed with a voice. Add. Keyboard. Add gesture. Button. Cancel. Button. Touch gesture. Search. Dictate. Tab. One finger. One finger double tap. Dim.
One finger వద్దండి, 2 finger కావాలి.
One. One. Tap. Two finger. Two finger double tap.
Okay, ఒక్క నిమిషం.
Two finger triple tap. Two finger quadruple tap. Tap. Three fingers. Heading.
Oh
Two finger quadruple tap. Two finger triple tap. Two finger double tap. Two finger single tap.
2 finger triple single tap కూడా వద్దు, ఒక నిమిషం.
Tap. Two fingers. Heading. 2 2 2 2. Tap. 3 3 3 3. Tap. Four fingers. 4 4 finger double. 4 finger. 4 finger quadruple tap. Swipe. One finger. One finger swipe left. 1 1 1.
చూడండి, ఇప్పుడు చూడండి, ఇది ఆల్రెడీ అసైన్ చేసేసాను.
Swipe. Two finger swipe left. Two finger swipe right.
ఇప్పుడు చూడండి, దీన్ని పెట్టేస్తా,
Alert. Gesture in use. The gesture is assigned to another command. Move in. Cancel. Button. The gesture is assigned to another command. Move in.
No Assign చేసేద్దామండి, ఎందుకంటే నేను move in move out use చేయను కాబట్టి.
Cancel. Assign. Button. Touch gestures. Heading.
చూసారా, అయిపోయింది.
Two finger. Add gest. Keyboard shortcuts.
ఇప్పుడు నేను ఈ 2 Finger swipe right చేస్తే మనకి ఏమవుద్ది, మదర్కి కాలు వెళ్ళిపోద్ది.
Heading. Add keyboard shortcut. Button.
వద్దులే, అది వెళ్ళిపోతే స్క్రీన్ రికార్డింగ్ ఆగిపోద్ది అనే భయం నాకు. సో అది చేయకుండా మనం ఇలాగా సెట్ చేసుకున్నాం. ఇది మనకి ఎంతవరకు హెల్ప్ అవుతుంది కదా. సపోజ్ మన అమ్మకో నాన్నకో ఎంతోమంది స్లీపర్ బస్సులో ట్రైన్లో వెళ్తూ ఉంటాం. స్టేషన్లో 30 సెకండ్సే ఉంటుంది ట్రైను. దిగి వెంటనే స్క్రీన్ అన్లాక్ చేసి, అంటే ఆ వాయిస్ ఓవర్ టైం చెప్పగానే left right 2 fingers right swipe చేసేసామంటే call వెళ్ళిపోద్దండి. చెవి దగ్గర పెట్టేసుకుంటే సరిపోద్ది. మనం అన్లాక్ చేసి ఫోన్కి వెళ్ళి రీసెన్స్లోకి వెళ్ళి అవసరం లేదు కదా. సో ఎలా ఉంది ఈ shortcut ఇంట్రడక్షన్, బాగుందా? సో బాగుందని అనుకుంటున్నాను. And sorry friends, survive the wild <clears throat> video కూడా చేద్దాం నెక్స్ట్. బట్ ఈ iPhone ది కూడా మీకు చాలా యూజ్ అవుతుంది. సో అందరూ ఉపయోగించుకుంటారని అనుకుంటూ నేను మీ కౌశిక్ సెలవు తీసుకుంటున్నాను. మరొక్కసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి కూడా. ఓకే, మరొకసారి మరొక వీడియోతో కలుద్దాం.